Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము అమాయక కోడిపిల్ల అనే కథ గురించి తెలుసుకుందాము. ఒక గ్రామంలో ఒక కోడి కొన్ని కోడి పిల్లలను పొదిగింది. అప్పుడే వచ్చిన కోడి పిల్లల్లో ఒక బుల్లి కోడిపిల్ల చుట్టూ ఉన్న వాతావరణాన్ని వింతగా చూస్తోంది. ఇంతలో తల్లి కోడి అంతకుముందే గుడ్ల నుంచి బయటకు వచ్చిన పిల్లలను దగ్గరకు తీసుకుంటూ ఈ బుల్లి కోడి పిల్లను వాటిలో చేర్చింది. తల్లి కోడి ఆహారాన్ని వెతకడంలో అటూ ఇటూ తిరుగుతున్నప్పుడు మిగిలిన కోడి పిల్లలు దానిని అనుసరించేవి. ఈ బుల్లి కోడిపిల్ల మాత్రం బాగా వెనకబడేది. బద్ధకం పనికిరాదని, సోమరితనాన్ని విడిచిపెట్టమని తల్లి ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్ల ప్రవర్తనలో ఏ మార్పు ఉండేది కాదు. ఒకరోజు దూరంగా ఏదో అలికిడి విని తల్లి కోడి తన పిల్లలను వేగంగా తనను అనుసరించమని హెచ్చరిస్తూ తాను పరిగెత్తింది. కానీ ఈ చిన్నారి కోడిపిల్ల తల్లి మాటలను వినిపించుకోక అక్కడే ఉంది. విసిగి వేసారిన ఆ తల్లి ఆ పిల్లను కఠినంగా తిట్టింది. ఎంతో బాధపడిన ఆ బుల్లి పిల్ల తల్లి ఏమరపాటుగా ఉన్న సమయంలో సోదర కోడి పిల్లల నుంచి దూరంగా వెళ్ళి ఒక దగ్గర కూర్చొని వెక్కి వెక్కి ఏడవసాగింది. అంతలో అటుగా వెళ్తున్న ఓ పిల్లి ఈ కోడి పిల్లను చూసి, ఏమ్మా ఎందుకలా ఏడుస్తున్నావు అని ఆప్యాయంగా పలకరించింది. జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పింది కోడిపిల్ల. అది తల్లా కాదు, బ్రహ్మరాక్షసి. ఈ బుల్లి బంగారాన్ని తిట్టడానికి దానికి నోరెలా వచ్చింది? మీ అమ్మకు నువ్వంటే ఇష్టం లేదు. మిగతా పిల్లలను ప్రేమగా చూస్తూ నిన్ను పట్టించుకోవడం లేదు. నువ్వేమీ బాధపడకు, నీకు నేనున్నాను. నీకు కావలసిన ఆహారాన్ని నేనే సంపాదించి పెడతాను. నిన్ను కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమతో చూసుకుంటాను. నువ్వు నా దగ్గరే ఉండు అంది ఆ పిల్లి. అప్పటి నుండి కోడిపిల్ల పిల్లి పెడుతున్న ఆహారాన్ని తింటూ దాని వెంటే తిరగసాగింది. ఇక 4-5 రోజులు గడిచాయి. ఒకరోజు పిల్లి వెంట కోడిపిల్ల తిరగడం ఓ కుందేలు చూసింది. ఆశ్చర్యంగా అనిపించింది. పిల్లి ఆహారాన్ని వెతుకుతుండగా బాగా వెనుకబడిన కోడిపిల్లను సైగతో పిలిచింది కుందేలు. ఎందుకు పిల్లి వెంట తిరుగుతున్నావు అని అడిగింది కుందేలు. జరిగింది చెప్పింది కోడిపిల్ల.
ఓసి పిచ్చిదానా, అమ్మ తిట్టిందని అలిగి శత్రువు పంచాన చేరుతావా? అమ్మ తిట్టిందంటే తప్పనిసరిగా అది నీ మంచి కోసమే. నువ్వు అమ్మ వెంట వెళ్లకుండా సోమరిలా వెనకబడి ఉంటే శత్రువులు నిన్ను తినేస్తారు. ఆ భయంతోనే అమ్మ నిన్ను తిట్టింది. కానీ నీ మీద ప్రేమ లేక కాదు. ఈ మాయదారి పిల్లి మాటలు నమ్మకు. కొన్నాళ్ళు నీకు ఆహారం తినిపించి నువ్వు పెద్దగా బలంగా తయారయ్యాక అది నిన్ను తింటుంది. మీ జాతికియే శత్రువైన పిల్లి మాటలను మూర్ఖంగా నమ్మకు. తీయగా మాట్లాడే ప్రతి ఒక్కరూ మిత్రులు కాలేరు. మంచి చెడులను గుర్తించే విచక్షణ జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలి. సరే, నా వెంట రా, మీ అమ్మ దగ్గరకు తీసుకెళుతా అని చెప్పి తల్లి కోడి వద్దకు పిల్ల కోడిని చేర్చింది కుందేలు. కనిపించని తన చిన్నారి కనిపించేసరికి తల్లి కోడి ఆనందంతో పిల్ల కోడిని తన అక్కున చేర్చుకుంది. అమ్మ చెప్పినట్లే వింటానని, ఇంకెప్పుడు అమ్మను విడిచిపెట్టి పోనని కోడిపిల్ల ప్రమాణం చేసింది. వాళ్ళిద్దరి ప్రేమను చూడగానే కుందేలుకు చాలా ముచ్చటేసింది. జరిగినదంతా వాళ్ళ అమ్మకు చెప్పాలని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, మన అమ్మ మనకు తిడుతూ చెప్పినా కొట్టి చెప్పినా అది మన కోసమే. అమ్మ తిడుతుందని శత్రువులా చూడకూడదు. అమ్మ మాట వింటే మనం ఎప్పుడు ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.